అది వెరీ గుడ్. చూసావా, బాగా చేస్తున్నావు. ఇంకా లోపల కాదు, బయటకు ఊదు. నోట్లోంచి గాలి తీసుకో ఫస్ట్. ఇప్పుడు బెలూన్ ఊదినట్టు ఊదు, లోపల లాగొద్దు, బయటకు ఊదు.
బయటకు బయట
ఉఫ్, అది చాలా important. So post operative care ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే, మన అనస్థీషియా ఇచ్చినప్పుడు నోట్లోంచి ట్యూబ్ వేసినప్పుడు లంగ్స్ అన్ని కొలాప్స్ అయి ఉంటాయి. సో తర్వాత ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయితే చాలా ఇదిగా ఉంటుంది. ఇది ఆపరేషన్ ముందు మీరు టూ త్రీ డేస్ బిఫోర్ చేసుకోవాలి. ఆపరేషన్ తర్వాత కూడా చేసుకుంటే లంగ్స్లో ఇన్ఫెక్షన్ లేకుండా ఉంటుంది. సో నేను చెప్పదలసింది ఏంటంటే పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎంత ఇంపార్టెంట్ అని అంటే, ఈయన చెప్తారు, ఈయన IT IT అండి, మీరు IT. So ఈ రూ ఈ వాల్స్ కూడా థియేటర్ రూమ్స్ లెక్క ఉన్నాయి. If you see here, she had a very major surgery on the stomach. ఆవిడకి ఏంటంటే ఒక పెద్ద సర్జరీ అయ్యి బయటికి స్టోమా పెట్టడం జరిగింది. పేషెంట్ ఎడ్యుకేషన్ కూడా important, post operative care important. తర్వాత వాళ్ళకి ఆక్సిజన్ రిక్వైర్మెంట్స్ ఉంటే ventilator systems important, nutrition important. అక్కడ తెల్లగా చూసారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పాలే ఉన్నాయి. సో వాళ్ళు తీసుకున్నప్పుడు ఆ యొక్క న్యూట్రిషన్ ఇంపార్టెంట్, తర్వాత ఇచ్చే calibration systems important, observation important. ఈవిడ రెండు రోజులు సో చాలా మేజర్ సర్జరీ జరిగింది ఈవిడికి. పేగు బయటకు తీసుకురావడం because of some other reasons I cannot able to say, patients confidentiality వాళ్ళు చెప్పలేకపోతున్నాను. కానీ చెప్పాల్సిన పాయింట్ ఏంటి ఇక్కడ అని అంటే పోస్ట్ ఆపరేటివ్ కేర్. ఇది మెయిన్ రోడ్ మీద ఉన్న బిల్డింగ్. సౌండ్ ఏమైనా వినిపిస్తుందండి మీకు?
Nothing.
Nothing. Come here. Yeah. So నేను చెప్పదలసింది ఏంటంటే, ఒక మనిషి పెయిన్లో ఉన్నప్పుడు బయట నుంచి సౌండ్స్ వస్తూ ఉంటాయి. చాలా విదేశాల్లో ఏంటంటే లా ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత హార్న్లు కొట్టకూడదు అని చెప్పి. ఇట్లాంటివి ఇక్కడ లేవు. కానీ ఆ యొక్క సిస్టమ్ మనం బయట మార్చలేం కాబట్టి ఇంటర్నల్గా మనం మార్చుకోగలం. దానికోసమే నేను ఈ అసలు నీకు మెయిన్ రోడ్ మీద ఫీలింగ్ వస్తుంది నీకు అసలు రావట్లేదు.
నథింగ్.
అది ఇంపార్టెంట్. చాలా రికవరీ. ఇక్కడ ఎంత పెద్ద సర్జరీ చేసినా మా దగ్గర ఏ patient one and half day కంటే ఎక్కువ ఉండరు. మేజర్ బ్యారియాట్రిక్ సర్జరీస్ అయినా కానీ, లేకపోతే ఒక పేషెంట్కి లివర్ నుంచి చిన్న పేగు కనెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఎక్కడో వేరే హాస్పిటల్ ఏదో చేయించుకుంటే జుజునాస్టమీ, హెపటోజుజునాస్టమీ అంటాం. అంత major surgeries within one and half డేలో ఎలా వెళ్ళిపోతున్నారు పేషెంట్స్. మీరు చూసే ఉంటారు, మొన్న భాష అని అతను వచ్చాడు, అతనికి మొత్తం పొట్టంతా చిన్నగా అయిపోతే కలపడం. ఆ పేషెంట్ కూడా ఎమ్మటే వెళ్ళిపోయాడు. ఎన్నో సంవత్సరాలు అయింది వాళ్ళు ఫుడ్ తిని. నిన్న కూడా ఇంకో అతను ఉన్నాడు కదా, ఈ ఫుడ్ ఓపెన్ ట్యూబ్ ఓపెన్ చేసాం, ఇక్కడ ఇంకో ఫీడింగ్ ట్యూబ్ ఒకటి ఉంది.
బాగా ఓపెన్ చేస్తాను.
సో అతనికి నాలుక టంగ్ క్యాన్సర్ వచ్చి నోట్లో నుంచి నీళ్లు కూడా వెళ్ళలేదు, భోజనం కూడా తినలేదు. సో అతను కూడా నిన్న వెళ్ళిపోయాడు.
చూస్తా చేసాడు ఆల్రెడీ బాగా ఓపెన్ చేశాను.
రైస్ కూడా తింటాం సిక్స్ మంత్స్ తర్వాత. ఇది ఏంటంటే మన దగ్గర ఉన్న మెడికల్ ఎక్విప్మెంట్తో పాటు మనం చూపించే ఇది. సో ఈ పేషెంట్ని ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉన్నాం. మీకు ఎలా అనిపిస్తుందండి post operative management?
Excellent.
Excellent. So ఈ అన్నిటికంటే నాకు అన్నిటి బాగా ఇష్టమైంది ఏంటి అంటే, మొన్న ఈయన కళ్ళారా విట్నెస్ చేశాడు. ఒక పేషెంట్ వచ్చి ఇంకో పేషెంట్కి నెరేషన్ ఇస్తున్నాడండి. అతను ఏ పరిస్థితిలో ఉండి వైజాగ్ నుంచి ఇక్కడికంటే ఎన్ని వందల కిలోమీటర్లు అండి?
Eight hundred sir.
Eight hundred పైన ఉంటుంది అనుకున్నా, ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్, ఎనిమిది వందల కిలోమీటర్లు నన్ను చూడటం కోసం ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుని ఉంటే అతనున్న పరిస్థితికి ఫ్లైట్లోకి ఎలా చేయకపోతే అతనికి ఏం గుర్తుందని చెప్పాడండి.
London Gastro Care ఒక క్యాబ్ మాట్లాడుకున్నా డైరెక్ట్గా లండన్ Gastro Care ఒక వాట్ చెప్పాడు. నీకు ఎంత కావాలో అంత తీసుకో అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి డ్రాప్ చేశాడు.
అతను ట్యాక్సీ
ఈవెన్ అతను వాళ్ళ మిస్సెస్ పేరు కూడా, I think వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పేరు కూడా గుర్తులేదు. ఆ పేరు
ఫ్యామిలీ పేరు కూడా గుర్తులేదు. అతను కొన్నది ఒకటే, London Gastro Care so and so address Hyderabad అని చెప్పి ఇక్కడ రాసుకుని, సో ఆ క్యాబ్ అతనికి నువ్వు ఎంతకాలం నన్ను తీసుకో అని చెప్పాడంట, ఏదో ఫ్లైట్లో రావడానికి కుదరదు అని చెప్పి. సో ఇది అతనికి ఎప్పుడో నాలుగు ఏళ్ళ కిందట నేను ఏదో చేయటము, మేజర్ సీరియస్ కండిషన్ ఉంటే అతను హెల్ప్ చేయటం వల్ల అతను చేశాడు. అంటే నేను what I'm trying to say ఇక్కడ నేను ఏదో బూస్టింగ్ దీని గురించి గురించి కాదు. సో ఒక మనిషికి మనం ఒక ట్రస్ట్, ఫెయిత్, గుడ్ కేర్ కనుక ఇవ్వగలిగితే వర్డ్ ఆఫ్ మౌత్ అవుతుంది. నేను భారతదేశం వచ్చి రెండు మూడు సంవత్సరాలు అవ్వలేదు చెప్పాలంటే. మీకు ఈ మీ ఫ్యామిలీ మెంబర్కి వన్ ఇయర్ నుంచి నేను ట్రీట్మెంట్ ఇస్తున్నాను. ఏ anything any changes you have seen in this last one and half year with in the organization services
Nothing sir, same case. It's మీ family, it's some bit increase compared to starting.
increase? So ఎలా ఉంటుంది అని అంటే మన వాళ్ళు మన ఫ్యామిలీ అని కనుక ట్రీట్ చేసుకుంటే, ఇప్పుడు నేను ఇప్పుడు పొద్దున్న ఇందాక లేపేసి నడమని చెప్పాను ఆవిడ కాదు. నెక్స్ట్ థింగ్ కొలాస్టమీ అంటే ఏంటి, దాన్ని తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అంటే మీ ఫోన్లో పెట్టి చూపించాను కదండి.
Yes yes
so దాంట్లో ఏంటంటే సరే ఒక పేగు బయట తీసినప్పుడు మోషన్ కలెక్ట్ అవుతుంటే దాన్ని తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఎలా ఉంటాయి ఏంది ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఈ పర్టికులర్ పేషెంట్కి మేము సర్జరీ చేయడానికి కారణం ఏంటంటే హాస్పిటల్ పేర్లు చెప్పొద్దు. సో ఈవిడికి రేడియేషన్ ఇవ్వటం వల్ల తర్వాత వాళ్ళు ఏదో ఎగ్జామిన్ చేస్తే ఒక ఈ పీసెస్ రాంగ్ ఏరియాలోంచి వస్తుంది. So what we did was దాన్ని ఆపటం కోసం పేగు బయటకు తీయడం జరిగింది, అంతే కదండి. So this is day two, day three, she's doing very well, she's walking. So post operative care అనేది ఎంత ఇంపార్టెంట్. సో మనకి అసిస్టెడ్ వెంటిలేటర్స్ అని సిస్టమ్స్ ఉంటాయి కొన్ని, దాని నుంచి మనము పేషెంట్కి ఎప్పుడు ఆక్సిజన్ అవసరం అయితేనే అది పుష్ చేస్తూ ఉంటుంది, లేదనుకుంటే అది ఆపుతూ ఉంటుంది. సో ఎందుకంటే కొన్నిసార్లు పడుకుంటూ ఉంటారు, లేకపోతే మా ఎందుకంటే కోవిడ్ టైంలో చాలామంది చూశారు, కొంతమందికి ఆక్సిజన్ ఈరోజు బాగానే ఉందంటారు, రేపు తగ్గిందంటారు, ఎల్లుండి బాగుందంటారు. సో దీనికి ఇంకా లేటెస్ట్ ఏమైనా ఉన్నాయా? So assisted ventilation, artificial intelligence తోటి దాని సెట్టింగ్స్ అవే మార్చుకుంటూ ఉంటుంది, డాక్టర్ మార్చక్కర్లేదు. So this is rapidity in change in the medical equipment. ఏది బెస్ట్ ఉందో వరల్డ్లో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తూ ఉంటాను ఏమండి. సో ఇక్కడ చూస్తే మానిటర్స్ కానీ ఇవి కానీ, మీకు న్యూట్రిషన్ ఆయన వచ్చి అడిగాడు, సార్ మా తిన ఆపరేషన్ అవ్వగానే పేగుల కదలిక రాలేదు సార్, తినాలనిపించింది. So this is what we done. So what I'm trying to say is what we need the best for the patient we try to provide. ఇవాళ ఆదివారం ఏమండి, ఆదివారం ఈ ఇవాళ పండగ రోజు ఏమైంది?
yes yes చూసారా సార్, నువ్వు ఇందాక కూడా చెప్పాను నేను, కేపీహెచ్బీ కాదు ఎక్కడైనా సరే నేను ఆల్మోస్ట్ ఒక టెన్ ఒక దీపావళి రోజు ఎస్పెషల్లీ నేను స్టార్టింగ్ తను దీపావళి రోజు తీసుకొచ్చానండి.
దివాళీ రోజు తీసుకొచ్చాను.
ఆ దివాళీ రోజు యాక్చువల్గా నేను వెళ్తుంటే ఎక్కడ ఇనిషియల్ స్టార్టింగ్లో సో ఒక నాలుగు హాస్పిటల్ కాల్ చేస్తే ఎక్కువ డాక్టర్ అవైలబుల్ లేడు.
ఉమ్.
సో నేను ఇంకా ఇంకా గూగుల్లో చూసుకుంటా ఫస్ట్ ఇనిషియల్గా లండన్ గ్యాస్ట్రో అంటే కాల్ చేస్తే ఎస్ డాక్టర్ is available అన్నారు.
ఉమ్.
స్పాట్లో తీసుకొచ్చాను.
ఉమ్.
ఎగ్జాక్ట్ why అది పర్టికులర్గా నాకు ఎందుకు గుర్తుందో నాకు దీపావళి ఫెస్టివల్ అండి.
Diwali festival.
Initial first stage నేను ఆ రోజు వచ్చాను.
ఉమ్.
సో దీపావళి ఆల్మోస్ట్ నేను అవుట్ సైడ్ సిక్స్ థర్టీ సెవెన్ అయింది ఆ రోజు.
ఉమ్.
సో దీపావళి రోజు not only Diwali, ఒక Sundays, Saturdays, today also festival. So ఇక్కడున్న బెస్ట్ కంపెనీ ఏంటంటే, సో డాక్టర్ గారు ఏంటంటే, I mean each and every without irrespective of days, Sunday, Monday, Tuesday, with festival everyday available ఉంటారు.
ఇవాళ శ్రీరామనవమి, ఉగాది రోజు.
That is the major thing, first thing I would like to say really thank you sir.
అది నేను ఎందుకు అంటే Medicine అనేది ఒక కమిట్మెంట్ అండి. దానికి జబ్బుకు తెలియదు ఈరోజు ఆదివారం పడుకోవాలని. ఆ, మనకు ఆకలి ఎలా అయితే పొట్టకు ప్రతిరోజు వేస్తుందో జబ్బు కూడా ఏ టైంలో అయినా రావచ్చు. ఒక సీనియర్ డాక్టర్ అవైలబిలిటీ ఉంటే వాళ్ళ యొక్క స్పిరిచువల్ థింగ్, వాళ్ళు వచ్చాను నడిపిస్తున్నాను, ఆ, ఇవాళ పరమాన్నం తినమని చెప్పాను ఇవన్నీ, అవునా? సో వాళ్ళకి వాళ్ళ యొక్క ఫీలింగే డిఫరెంట్గా ఉంటుంది. అంటే London Gastro Care is a commitment, it's not a convenience of the for the patients. నేను ఇందాక చెప్పాను అది. సో జబ్బుకి తెలియదు. సో we are there. ప్యాషనేట్గా పనిచేసినప్పుడు అవుట్కమ్స్ డిఫరెంట్గా ఉంటాయి. చాలామంది వస్తారండి, ఎంతోమంది ఇబ్బంది పెడుతూ ఉంటారు. మన ఎవరో వచ్చాడు ఒక అతను, సో దూరం నుంచి వచ్చాడు, కొద్ది స్ట్రెస్లో ఉన్నా అంట, సిగరెట్ తాగుతున్నాడు హాస్పిటల్లో. ఎంత తప్పు సార్? సో అలాంటి వాళ్ళకి నేను ట్రీట్మెంట్ ఇవ్వను. నీకు నీకు స్ట్రెస్ వస్తే సిగరెట్ బయటకు వెళ్ళి తాగు. ఒక పబ్లిక్ ఏరియాలో ఆక్సిజన్ రన్ అవుతున్న ప్లేసుల్లో ఇలాంటి ఆటలో చేస్తుంటే ఎంత అగౌరవంగా ఉంటుంది. మీరు ఇంకోటి కూడా చూసారు, నేను మీరు కాంట్రాస్ట్ నా బుక్ కూడా చదువుతున్నారు, slum rich man's bikini versus poor man's Gucci, and then Slumdog Millionaire versus health care billionaire. So మీరు ఏ ఒక్క సినిమా కానీ విదేశాల్లో చూస్తే ఒక డాక్టర్ని ఒక హీరోలా చూపిస్తూ ఉంటారు. మన దేశంలో మాత్రం విడిగా వేరేలా చూపిస్తూ ఉంటున్నారు. ఎందుకని? మేము ఒక వెండింగ్ మెషిన్లా కనిపిస్తూ ఉంటాం. ఇక్కడ ఒక రూపాయి వేసానంటే కూల్గా ఉన్న సోడా బుడ్డి బయటకు రావాలి, అది కొట్టుకుని తాగాలి. మెడిసిన్ అలా ఉండదండి. ఓకే, మేము ఎంతో ప్రాణంతో పూజిస్తున్నది. ఏదో ఒకటి రెండు సినారియోస్ చూసుకొని ప్రతి డాక్టర్ని అలా కొలవకండి. ఈయన చూశారు ప్రత్యేకంగా ఒక వ్యక్తి, ఒక డాక్టర్ అని విదేశాల్లో చదువుకుని ఇంత గొప్పగా ఉండి నేను దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటే ఏం చేశాడండి, కాలు మీద కాలు వేసుకుని బొటన వేలతోటి ఊపుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే సంస్కారం మనకు నేర్పుతుంది. సంస్కారం గురించి మన ప్రపంచాన్ని మొత్తం చెప్తూ ఉంటాం. అలాంటి వాళ్ళని చీడపురుగులను వేరేసేయండి, అది నేను చెప్తుంది. సో ఈ Slumdog Millionaire versus health care billionaire అని చెప్పదలసింది ఏంటంటే, మీకున్న అపోహలు ఏదైతే సినిమాలు చూసి నేర్చుకున్నారో దాన్ని తీసేయండి. ఒక ఆదివారం రోజు పండగ రోజు ఒక డాక్టరు సీనియర్ విదేశాల్లో ఇరవై ఏళ్ళు చదువుకుని మీ సేవ కోసం వస్తే మీరిచ్చే గౌరవం ఇదా? Just because you paid for small things or your insurance pays for it. So వీళ్ళందరికీ ఇవాళ ఆ లేడీస్ ఉన్నారు ఎంతోమంది పూజ చేసుకోవాల్సిన వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి కూడా వాళ్ళు మీకు సర్వీస్ చేస్తున్నారు. జస్ట్ because నేను ఫాలో అవుతున్న వాల్యూస్ని రెస్పెక్ట్ ఇచ్చి వస్తున్నారు. ఇవాళ ఇస్తున్న శాలరీ కోసం కాదు, నాకు ఒంట్లో బాగాలేదని మానేయచ్చు వాళ్ళు.
మానేయరు. ఎందుకంటే నేను మార్పు, సమాజంలో మార్పు తీసుకురావాలని చూస్తున్నాను. మీరు ఏవైతే సినిమాల్లో చూసారో అది అదే భారతదేశంలో చూసిన సినిమాలు కంపేర్ చేయకండి. ఒక్కసారి గుడ్ డాక్టర్ అనో లేకపోతే ఇవాళ కూడా రాత్రి నేను ఏదో కర్మ అనే ఒక మూవీ చూస్తున్నాను, దాంట్లో డాక్టర్స్, ఆ సౌత్ కొరియన్ మూవీ, ఆ దేశంలో కూడా డాక్టర్కి మంచి వాల్యూ ఇస్తున్నారు పేషెంట్స్, వాళ్ళు ఎంత దారుణంగా ఉన్నా కానీ. సో అలాంటి సమాజం బయట నుంచి చూడండి. ఒక మీరు ఒక డాక్టర్ని ఒక వస్తువు కింద చూడకండి, ఒక హాస్పిటల్ని వస్తువు కింద చూడకండి. ఏంటంటే కమర్షియల్ అంటారు. కమర్షియల్ ఏంటంటే జబ్బుకి తెలుసుద్దా కమర్షియల్ అంటే? నాకు అర్థం కాదు. ఇవన్నీ తీసుకురావాలంటే నేను ఇంట్లో తయారు చేసి మీరు చేస్తారా సార్ ఇంట్లో ఇది? లేకపోతే ఈ ట్యూబ్ తయారు చేసుకుని మీరు వాడుకుంటారా? సో మెడికల్ ఎక్విప్మెంట్కి మేము తీసుకునేది కాదు. So you ask for value for money, అది నేను చెప్తుంది. సో ఈ కావాలని చెప్పి నీళ్ళల్లో సీసాల్లో పట్టుకుని దాంట్లో ఇన్ఫెక్షన్ వస్తే దానికి ఎక్స్ట్రా పది రోజులు ఉండాల్సి వస్తుంది హాస్పిటల్లో. సో నేను ప్రతిరోజు ప్రతి పేషెంట్ వన్ అండ్ హాఫ్ డేకి వెళ్తారు. I never charge them extra. ఏమంటే ఎప్పుడన్నా కమర్షియల్గా అనిపించదు, కానీ మీరు అనే పదాలు వాడుతూ ఉంటారు. అంటే నా గురించి అంటున్నారని కాదు, I'm supporting the medical team not because of that. So మీ ఒక సంస్కారాన్ని మార్చుకుంటే ఈక్వల్గా మెడికల్ టీమ్ కూడా, మెడికల్ హెల్త్ కేర్ టీమ్ కూడా మీకు అదే రకంగా ఇస్తూ ఉంటారు. This is what my advice is. Thank you very much. So ఇదంతా ఏంటంటే పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎలా ఉంటుంది, ఎలా చూసుకోవాలి, ఏమేమి ఉండాలి పరికరాలు, వాళ్ళకి బెటర్ అవుట్కమ్ ఉండాలంటే. ఎంత క్వైట్గా ఉంది చూసారా హాస్పిటల్ environment, that's more important. ఇది ఒక ఇల్లులాగా అనిపిస్తుంది. ఏమండి మీరు ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఇంట్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది, ఎలా వస్తుంది?
అంతే సార్.
బియాండ్ that, మీ ఇంట్లో కంటే సౌకర్యంగా ఉంటుంది.
నేను ఫేస్ చేయలేదు. మీ చిన్న పిన్ డ్రాప్ సైలెన్స్ కూడా ఇక్కడ రాదు.
అలా చేయటం ఇంజనీరింగ్ కూడా ఎవరికో లేదు.
నేను అబ్జర్వ్ నేను అబ్జర్వ్ చేయలేదు సార్. ఇప్పుడు మీరు చెప్పినప్పుడు అబ్జర్వ్ చేశాను నేను.
అంతే మరి.
ఇదేంది?
అంటే ఆపరేషన్ చేసేక్కడికి వచ్చి పీపీ పీపీపీ అంటే ఏమి మీకు నిద్ర పడుతుందా సౌండ్ తోటి? సో దీనికి జనరల్గా ఆర్కిటెక్ట్స్ ఉంటారు. నేను ఇది విదేశాల్లో చూసి నా సొంత ఎక్స్పీరియన్స్ తోటి ఇక్కడున్న సమాజానికి ఎట్లా ఉండాలి హాస్పిటల్ అనేది, సో వాళ్ళకి మళ్ళీ వాస్తు ప్రకారం కూడా చూసుకోవాలని చెప్పి ఎటుపక్క ఉండాలి, ఎలా ఉండాలి అన్నీ చూసుకొని స్టడీ చేసి ఈ హాస్పిటల్ని నేను అలా ఆర్కిటెక్చరల్గా డిజైన్ చేయడం అనేది that's a different skill. నేను దాని గురించి ఫస్ట్ నేను ఎంతోమంది వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి సార్ నేను ఈ హాస్పిటల్ కట్టా ఆ హాస్పిటల్ కట్టా అని చెప్పారు. నేను when I actually seen them అది దేనికి కట్టలేదు, అబద్ధాలు ఆడుతున్నారని తెలిసింది. సో అప్పుడు నేను దీన్ని నేను డిజైన్ చేసుకుని థియేటర్లో వాడాల్సిన వాల్స్ ఇక్కడ వాడాను. ఎందుకు అంటే అక్కడ ఎంత అయితే స్టెరైల్గా ఉందో థియేటర్ లోపల, బయట కూడా అంతే ఉండాలని చెప్పి ఎక్స్పెన్సివ్ అయినా కానీ I have created this with love. Thank you very much for watching.